హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఆత్మ బంధువులందరికీ ఆత్మ నమస్కారాలు. ఈరోజు ధ్యానంలో వచ్చిన అనుభవం ఏంటంటే, చైతన్యం ఎవరెవరిలో ఉంటుంది, ఎక్కడెక్కడ ఉంటుంది అనేదాన్ని మేము ఆరా చేశాము. చైతన్యం మన భారతదేశం ప్రధానమంత్రి దగ్గర ఉన్న చైతన్యం, మన తెలంగాణలో సీఎం దగ్గర ఉన్న చైతన్యం, ఆంధ్రప్రదేశ్ సీఎం దగ్గర ఉన్న చైతన్యం, తమిళనాడులో సీఎం దగ్గర ఉన్న చైతన్యం, అలాగే ఎంపీల చైతన్యం, ఎమ్మెల్యే చైతన్యం, అన్నీ ప్రధానమంత్రి చైతన్యం, సీఎం చైతన్యం, ఎంపీ చైతన్యం, ఎమ్మెల్యే చైతన్యం, ఒక గ్రామ పంచాయతీ చైతన్యం, ఒక మేయర్ చైతన్యం, ఇవన్నీ చైతన్యంగా కలుపుకుంటే ఆ వేరే వేరే పాత్రలే తప్ప వీటన్నిటిని నడుపుతున్నది ఒకే చైతన్యం సత్యాన్ని మేము తెలుసుకున్నాం. నా మిత్రులారా, చైతన్యం ఏంటంటే విశ్వం, ఈ ప్రపంచమనే నాటకంలో ఈ చైతన్యం మనుషులకి వేరే విధాలుగా వెళ్ళి ఆ పాత్రల ద్వారా వాళ్ళు గొప్పోళ్ళు, వాళ్ళు చిన్నోళ్ళు, మన చిన్నవాళ్ళు, మన పెద్దోళ్ళు అని మన ప్రపంచ భావనతోటి, మన చూసి దృష్టితోటి వాళ్ళు పెద్దోళ్ళు, మన తక్కువ ఎక్కువ అనుకుంటున్నాం. ప్రతి మనిషి లోపల ఉన్న చైతన్యం అనేది ఒకటే చైతన్యం. ఆ చైతన్యం ద్వారా వేరే పాత్రలు వేరే వేరేగా ఉంటున్నాయి కాబట్టి పాత్రను వదిలేసి చైతన్యంగా మనం తలుచుకుంటే నీలో ఉండా చైతన్యం, నాలో ఉండా చైతన్యం, అందరిలో ఉండా చైతన్యం ఒకటే సత్యాన్ని తెలుసుకొని ఈ ఆత్మస్థితిలో కానీ మనం వస్తే మనం నడుపుతున్నది, విశ్వాన్ని అంతా నడుపుతున్నది ఒకే చైతన్యం, ఒకటే చైతన్యం సత్యాన్ని ఈ సందర్భం తెలుపుతులారా. ఇలాంటి శిల్పులన్నీ కూడా పెద్ద పెద్ద గుడుల్లో కూడా ఇలాంటి శిల్పీస్ కూడా పెద్ద పెద్ద గుడులు ముందు ద్వైధరానికి ముందు ఇలాంటి శిల్పులు చెక్కేవాళ్ళు. మాకు చాలామంది డౌట్ వచ్చేది, గుడులు ఇది పుణ్యస్థలం కదా, ఇలాంటి బొమ్మలు శిల్పి ఎందుకు చెక్కారు, అప్పుల్లో ఉండ జ్ఞానులేంటి, అప్పుల్లో ఉండ వాళ్ళు గొప్పతనం ఏంటి, దీనివల్ల ఏం నేర్చుకుంటాని ఇక్కడ చెక్కారు అంటే, ఏదన్నా ఒక పని పెద్దవాళ్ళు చేసే పని అయితే దాని అర్థం పరమార్థం ఉంటుంది, దానికి అర్థం లేకుండా ఏది ఉండదు.
అర్థం లేకుండా
అందుకని నా మిత్రులారా, మనిషి దేన్ని చూసి మనిషి భయభ్రాంతులు చెందుతున్నాడు, దేన్ని చూసి మనిషి కామానికి గురి అవుతున్నాడు, అన్నీ భగవంతుడు సృష్టి లోపలే ఉన్నాయి ఇవన్నీ అని సత్యాన్ని గుడిల్లో కూడా ఇలాంటి శిల్పాలు చెక్కడం జరిగింది. ఆడికి వెళ్ళినప్పుడు మనం ఏం చేస్తున్నామంటే, నీ మనస్సు గుడిలోకి వెళ్ళిన తర్వాత ఈ శిల్పం మీదకి వెళ్తుందా, గుడిలో ఉండా దేవుడి మీదకి వెళ్తుందా అని సత్యాన్ని మనం ప్రతి క్షణం గమనంలో ఉండాలి. అంటే ప్రపంచం అనేది అంద సౌందర్యాలు అనేది మన చుట్టూరు ఉంటాయి, కానీ ఆటల్లో మనం ఉండకూడదు అనే సత్యాన్ని చెప్పడం కోసమే గురువులు గుడుల ముందు ఇలాంటి శిల్పాలు ఇలాంటి చెక్కేవాళ్ళు అనే సత్యాన్ని చెప్పడం జరిగింది. ఇది మాకు తెలిసిన అర్థం, పరమార్థం. అందుకని శిల్పి లోపల ఏం లేదు, ఎందుకంటే <clears throat> శిల్పి లోపల ఏం లేదు, శిల్పం లోపలికి వెళ్ళి చూస్తే ఉండదు. శక్తి ఒకటే, విశ్వం ఒకటే, ఆత్మ ఒకటే.
ఆత్మ.
శక్తి అనేది రూపాలు చూసి నువ్వు భ్రమ చెందొద్దు, ప్రపంచ విషయాలు చూసి నువ్వు భ్రమ చెందొద్దు, ప్రపంచ దృశ్యాలు చూసి నువ్వు వ్యామోహం పడొద్దు, వాటి ఎమ్మడ పడొద్దు. కానీ వాటి లోపల అంతరాత్మను చూడటమే సత్య, నిజమైన సత్యం అనే సత్యాన్ని ఈ ద్వారా మేము చెప్పడం జరుగుతుంది. అందుకని ప్రతి దానిలో కూడా అంతరాత్మ ఉంది. అంతరాత్మను మనం గుర్తించితే అది నిజమైన సత్యం అనే సత్యాన్ని తెలుపుకుంటూ పై పై తాత్కాలికంగా ఇవన్నీ చూసి వాటిని చూసి బెమ్మ చెంది వాటిలో వ్యామోహాలు మోహాలు పోకుండా వాటి లోపలికి వెళ్ళి నిజమైన చైతన్యాన్ని చూస్తే అది దానిలోనే అద్భుతమైన చైతన్యం, ఆ సత్యం ఉందనే సంగతి ఈ సందర్భం చెప్పడం జరుగుతుంది. Okay, thank you, thank you.